Good morning guys, మేము సంక్రాంతికి ఊరికి వచ్చాము. ఇది మా ఊరు. పొద్దున్న టైం సిక్స్ ఓ క్లాక్ అయింది. అప్పుడే చెట్టు కింద అందరూ కూర్చున్నారు. ఇది మా ఊరికి వచ్చే రోడ్డు. నేనైతే మా పొలానికి బయలుదేరాను పొద్దున్న. ఇది మా బాబాయ్ వాళ్ళ షాపు. పొద్దున్న ఇద్దరు టీ తాగుతూ ఉన్నారు. మా చెల్లెలు చెత్త ఊడుస్తూ ఉంది. పుంజు చూడండి. ఇది ఇది మా పొలానికి వెళ్ళే దారి. మా పొలానికి కూడా రోడ్డు ఉంది, మంచి రోడ్డు. ఇది మల్బరీ తోట, పట్టు పురుగులు పెంచుతారు. ఇది మామిడి తోట. ఎవరన్నా సిట్టింగ్ వేయాలంటే రావచ్చు ఇక్కడికి. మా యువరాజు వస్తా ఉన్నాడు పొలం దగ్గరికి. ఇది సూపర్ నేపియర్ గడ్డి. ఇదే మేము పశువులకు వాడతాము. దీంట్లో మినరల్స్, పోషకాలన్నీ బాగుంటాయి. ఇది నాగదేవతల గుడి. ఈ చేనులో అయితే మేము ఉలవలు వేసాము. ఉలవలకు నీరు ఎక్కువ అవసరం ఉండదు, మంచులకే పండిపోతుంది. సూర్యుడు ఇప్పుడే వస్తా అన్నాడు. ఇది ఉలవల తోట. సూర్యుడు మెల్లగా పైకి వస్తా ఉన్నాడు, ఎర్రగా నిగనిగలాడుతూ. మా పిన్ని గారు కుడితికైతే నీళ్లు పోస్తా ఉన్నారు, ఫీడ్ బూసా అన్నీ వేసి. మా యువరాజు గడ్డి కోయడానికి కొడవలు తీసుకుని బయలుదేరాడు. ఇంతకుముందు చూపించాను కదా, అదే తోటలో కోస్తాడంట గడ్డి, సూపర్ నేపియర్ గడ్డి. ఇంకా బయట విప్పి కట్టలేదు. ఇది నీళ్ళు తొట్టే. మేము పశువులకి కుడితికి నీళ్లు ఇవే వాడతాము. ఈ షెడ్లో రెండు ఉన్నాయి ఆవులు, ఒకటి హెచ్ఎఫ్, ఒకటి గిర్రు. మేము కుర్తికైతే ఈ రెండు రకాల ఫీడ్, ఉప్పు వాడతాము. ఉప్పు మినరల్స్ కావాలి కదా ఆవులకి, అందుకే వేస్తాము. వేసి ఇదైతే కింద పడేస్తుందని కలబెట్టాలి. ఈ ఆవు అయితే తాగేస్తుందంట. అలాగే కుడితి ఇది నిదానంగా తాగుతుంది, కలబెట్టాలి. కలబెట్టకపోతే మూతి లోపల పెట్టి ఆ ఫీడ్ మాత్రం తిని నీళ్ళు వదిలేస్తుందంట, అందుకే కలబెట్టమని చెప్పారు. ఈ ఆవు అయితే తాగేసింది, దెబ్బేస్తుందని పెద్దగా పెట్టారు. మా పిన్ని బాబాయ్ పాలు పితుకుతా ఉన్నారు. ఇద్దరు పిండితే తొందరగా అయిపోతుందని ఇద్దరు పిండుతా ఉన్నారు. మేమైతే మిషన్లు ఏం వాడము. ఆ మిషన్ల వల్ల ఆవులకి ఎఫెక్ట్ అవుతుందని, చూసుకోకపోతే బ్లడ్ వచ్చేస్తుందని వాడము. మా నాన్నగారు ఆవుకి పొదుగు కడుగుతా ఉన్నారు పాలు పితకడానికి. నేను కూడా పాలు పిండాను. ఈ ఆవులో ఒక చేత్తో వీడియో తీసుకుని ఒక చేత్తో అయితే పిండాను పాలు. పశువులకి మేము ఈసారి వరి నాటలేదు, సో ఎండుగడ్డి కావాలి కదా, అందుకే కొనడానికి పిలిచాము. ఈ లారీ వచ్చింది. మాకైతే ఒక కట్ట ఎండుగడ్డి రెండు వందల నలభై రూపాయలు పడింది. మీ ఊర్లో ఎంత ఉందో కామెంట్ చేయండి. ఈయన పైకెక్కి కిందకి దెబ్బుతా ఉన్నాడు.
వీటిని ఇక్కడి నుంచి మేము గడ్డివాము దగ్గరకు తీసుకెళ్ళాలన్నమాట మోసుకుని. మా అమ్మగారు గడ్డి కోస్తా ఉన్నారు. ఈ గడ్డి కోసి షెడ్ దగ్గరకు తీసుకెళ్ళి దాన్ని మిషన్లోకి వేయాలన్నమాట, చోప్ చేయాలి. అలానే వేస్తే అవి వదిలేస్తాయి, తినవు ఆవులు. మా పిన్నిగారు కోసిన గడ్డిని చాపర్ మిషన్కి అయితే ఇస్తా ఉన్నారు. ఇది కట్ చేస్తుంది చిన్న చిన్న ముక్కలుగా. ఇలా కట్ చేయడం వల్ల ఆవులు అయితే వేస్ట్ చేయవు, ఎక్కువగా తినేస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఈ గడ్డి ఉంది కదా, ఇది గట్టిగా ఉంటుందని ఆవులు తినవు అలాగే వేస్తే. అందుకే ఈ చాపర్ మిషన్లో కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసి పెడతాము. అప్పుడైతే క్లీన్గా తినేస్తాయి. ఇలా కట్ చేసి సంచుల్లోకి నింపైతే మేము స్టోర్ చేసి పెట్టుకుంటాము. మళ్ళీ కొద్ది కొద్దిగా గిన్నెల్లో వేసి పెడతాము. అవి గిన్నెల్లో దెబ్బేస్తాయని మేము కట్టేసి పెట్టుంటాం అన్నమాట ఆ గిల్ గిన్నెలో. ఇలా అయితే మనకి గడ్డి కలిసి వస్తుంది, ఎక్కువ వేస్ట్ అవ్వదు. ఆవు కూడా పొట్లో ఉంటుంది, కొద్దిగా తిన్నా మొత్తం అన్నీ పొట్లోకి వెళ్తుంది, మనకి ఎక్కువ గడ్డి వేస్ట్ అవ్వదు, సేవ్ అవుతుంది అనమాట. సాయంత్రం అయితే మేము ఆవుల్ని మేపడానికి తీసుకెళ్తాము పొలాల్లోకి. ఇలా మేపడం వల్ల అవి యాక్టివ్గా ఉంటాయి, నడిచినట్టు ఉంటుంది. ఇది పొట్టేలు సంక్రాంతికి దీన్నే మాంసాని కోసం కొన్నాము, పదివేలు పడింది మాకు. పండగకి రండి తిందురు. సాయంత్రం అయితే మా పిన్ని గారు కుర్తి పెడతా ఉన్నారు. మార్నింగ్ చూపించాను కదా గడ్డి పొలం ఇదే. ఇది మా పెద్దనాన్న వాళ్ళ ఇంటి పై నుంచి వ్యూ ఇది. బాగుంది కదా, చుట్టూ పచ్చని పొలాలు, చల్లటి గాలి, చక్కటి సూర్యాస్తమయం సమయం. వ్యూస్ అయితే బాగుంది కదా. నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Thank you.